కోసం నీ కళ్ళు కన్నీరు గార్చాలో తెలుసా? దేనికోసం నీ గుండె బద్దలవ్వాలో తెలుసా? ప్రజల కోసం, ప్రజల కోసం, ప్రజల కోసం, ప్రజల కోసం నీ కళ్ళు కన్నీరు గార్చాలి.
ప్రజల కోసం నీ కళ్ళు కన్నీరు కార్చాలి.
ఒక దేవుని బిడ్డగా, పరలోక రాజ్య సంబంధిగా, దేవుని అందలి విశ్వాసం ఉంచిన దానిగా, విశ్వాసం ఉంచిన వాడిగా నువ్వు మోకాళ్ళు ఊనితే నువ్వు అడగాల్సింది నీ బాధలు, ఇరుకులు, ఇబ్బందుల గురించి కాదు.
ఒక దేవుని బిడ్డగా, పరలోక రాజ్య సంబంధిగా, దేవుని యందు విశ్వాసం ఉంచిన దానిగా, విశ్వాసం ఉంచిన వాడిగా నువ్వు మోకాళ్ళు ఊనితే నువ్వు అడగాల్సింది నీ బాధలు, ఇరుకులు, ఇబ్బందుల గురించి.
సమాజ రక్షణ కోసం, ప్రజల రక్షణ కోసం, ప్రజల మీద సాతాను మోపిన బలమైన కాడి నుంచి ప్రజలను బంధ విముక్తుల్ని చేయుట కోసం నీ కళ్ళు కన్నీరు గార్చాలి, నీ గుండె బద్దలు కావాలి, నీ నోరు తెరవాలి, నీ నోరు తెరవాలి, ఇది మొదటి సంగతి.
సమాజ రక్షణ కోసం, ప్రజల ప్రజల మీద సాతాను మోపిన బలమైన కాడి నుంచి ప్రజలను బంధ విముక్తులు చేయడం కోసం నీ కళ్ళు కన్నీరు కావాలి, నీ గుండె బద్దలు కావాలి, నీ నోరు తెరవాలి.
రెండవది, ఆ ప్రజల్ని బంధ విముక్తుల్ని చేయటానికి నువ్వు ఏం చేయగలవో అది చేయటానికి నిన్ను నువ్వు సిద్ధపరచుకోవాలి. నువ్వు ఏ విధంగా ప్రజలను రక్షించగలవో, వారికి ఏ విధంగా క్రీస్తును పరిచయం చేయగలవో, ఈరోజు నువ్వు పొందుతున్న ఈ సంతోషం, ఈ విశ్రాంతి, ఈ ఆనందం, ఈ రక్షణ, మిగిలిన భారాలన్నీ వేరు, పాప భారం వేరు. పాప భారం అక్కడ కూడా వచ్చింది, నాశనం చేసిద్ది. ఆ భారం నుంచి నువ్వు విడుదల పొందావు, కానీ ప్రజలంతా ఆ భారం మీద ఉన్నారు, ఆ భారంలోనే ఉన్నారు. వారు ఇక్కడే కాదు, అక్కడ కూడా బలైపోతారు. అక్కడ ఇక్కడ వారు విడుదల పొందినట్లు వారి కోసం నువ్వు సువార్త ప్రకటించే దానివి, సువార్త ప్రకటించే వాడివి కావాలి. ఏ ఒక్క అవకాశాన్ని పోగొట్టుకోకుండా ఒక పక్క నీ సాక్ష్యం కాపాడుకుంటూ, నీ క్యారెక్టర్ని కాపాడుకుంటూ, నీలో దైవిక ప్రేమను చూపించుకుంటూ, యేసును గురించి ఒట్టి మాటతో కాక క్రియతో చూపించుకుంటూ. మదర్ తెరీసా ఎంత ప్రకటించిందో యేసుని గురించి నాకు తెలియదు, కానీ ఆమె ప్రకటించడం కన్నా యేసుని తనలో చూపించింది ఎక్కువగా. ప్రకటించడం వల్ల కొంత ఫలమే ఉంటుంది, కానీ యేసును చూపిస్తూ ప్రకటిస్తే దాని ఫలం ఇంకా రెట్టింపు. యేసును చూపించటం అంటే యేసు నీతి ప్రవర్తన, యేసు పరిశుద్ధత, యేసు ప్రేమ, యేసు తగ్గింపు, యేసు ఓర్పు, యేసు సహనం, యేసు దీన మనస్సు నీయందు నాయందు మనం చూపిస్తూ మనం క్రీస్తుని ప్రజలకు పరిచయం చేయటం ద్వారా ఎక్కువ ఫలాన్ని మనం చూడగలం. మొదటిది ప్రార్థించటం అయితే రెండవది పని చేయటం. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పండి అందరు గట్టిగా. ఈరోజు మనం స్వతంత్రులమయ్యాం. శత్రు కాడి మన మీద నుండి తొలగింది, బ్రిటిష్ వాళ్ళ కాడి పోయింది, సైతాను కాడి పోయింది. కానీ మన ప్రజల మీద ఇంకా పోలేదు. ప్రజల మీద బ్రిటిష్ వాళ్ళ కాడి పోయినందుకే పండగ చేసుకుంటున్నారు. వాళ్ళ మీద నుంచి సైతాను కాడి కూడా పోయిందనుకో, త్రాగుబోతులు మారుతారు, దొంగలు మారుతారు, నరహంతకులు మారుతారు, వ్యభిచారులు మారుతారు, వేశ్యలు మారుతారు, లోకానుసారులు మారుతారు, మాదక ద్రవ్యాలకు అలవాటు పడిన పిల్లలు మారుతారు. అలా మారిన వాళ్ళే ఇక్కడ కూర్చున్న వాళ్ళు వేలాది మంది. అలా మారిన జీవితాలే ఈరోజు ఇంట్లో ఒక వ్యక్తి మారితే కుటుంబం అంతా పండగ చేసుకుంటుంది ప్రతిరోజు.
బ్రిటిష్ వాళ్ళ కాడిపోయినందుకే ఇంత పండగ చేసుకుంటుంటే, సాతాను కాడి ప్రజల కుటుంబాల్లోంచి, జీవితాల్లోంచి, వ్యక్తుల మీద నుంచి వెళ్ళిపోతే, అబ్బా అది కదా నిజమైన పండుగ, అది కదా నిజమైన సంతోషం, అది కదా నిజమైన ఆనందం. ఆ ఆనందం సమాజానికి దొరికినట్లు, మన దేశానికి దొరికినట్లు, ఈ గడ్డ మీద పుట్టినందుకు, స్వతంత్ర భారతావనిలో మనందరం పౌరులమైనందుకు, మన దేశ క్షేమం కోసం, దేశ ప్రజల రక్షణ కోసం, దేశ ప్రజలకు బంధకాల నుంచి విడుదలిచ్చేటువంటి క్రీస్తు సువార్త వ్యాప్తి కోసం మనమందరం కష్టపడాలి. తిట్టినా, కొట్టినా, తన్నినా, దూషించినా, నిందా ప్రచారం చేసినా, ఆఖరికి ప్రాణాల మీదకే తెచ్చినా సరే దేవుని గూర్చి లోకానికి పరిచయం చేయటం మనం మానొద్దు, ప్రార్థించటం మానొద్దు.
చేయటం మనం మానొద్దు, ప్రార్థించటం మానొద్దు, ప్రార్థించటం మానొద్దు.
ప్రతి దైవజనుడి గుండెల్లో భారం ఉండాలి. ఈ సమాజంలో ఒక చిన్న బలిపీఠం కట్టి కొంతమందిని క్రీస్తు కొరకు సంపాదించాను, వీళ్ళని బలపరిచి వీళ్ళ ద్వారా ఈ ప్రాంతంలో ఉన్న అనేక మందిని రక్షణ నడిపించాలి. ఈ ఒక్క ప్రాంతమే కాదు, మరికొన్ని ప్రాంతాలకు నేను వెళ్ళి ఆ ప్రాంతాల్లో కూడా నా యేసయ్యను పరిచయం చేయాలి. నా యేసయ్య ఎంతమందికి పరిచయం అవుతాడో అంతమందికి రక్షణ కలుగుతుంది. ఈ నది ఎన్ని చోట్లకు ప్రవహిస్తుందో అక్కడెల్లా కూడా చనిపోయినవన్నీ తిరిగి బ్రతుకుతాయి, మృతమైనవన్నీ తిరిగి సజీవమవుతాయి. ఈ జీవజల నది అయిన నా యేసు ప్రవాహాన్ని నేను ముందుకు నడిపేవాడిని కావాలి, దారులు వేసేవాడిని కావాలి, యేసు ప్రవాహాన్ని అనేక ప్రాంతాలకు వ్యాపింపజేసేవాడిని కావాలి. నా యేసయ్యని పరిచయం చేసుకుంటా వెళితే చిన్న చిన్న గుంపుల్ని, చిన్న చిన్న గుంపుల్ని ప్రాంతాల్లో నేను సిద్ధపరచగలిగితే, ఆ ప్రాంతంలో కొన్ని, ఆ ప్రాంతంలో కొన్ని, ఆ ప్రాంతంలో కొన్ని చిన్న చిన్న గుంపుల్ని నేను సిద్ధపరచగలిగితే, ఆ చిన్న గుంపుల్లో ఇద్దరు ముగ్గురులోనే నా తండ్రి ప్రవేశించి తన కార్యాన్ని జరిగించి ఆ ప్రాంతంలో ఉన్న సాతాను ఏలుబడి మొత్తాన్ని నాశనం చేసి అక్కడ దైవరాజ్య వ్యాప్తి కొరకు దేవుడే కదులుతాడు. దానికోసం నేను నడుం కట్టాలి. నాకున్నదంతా కూడా నేను అవసరమైతే దేవుని కోసం ధారపోయాలి. నాకున్న దానిలో నేను అంత స్థానాన్ని నా దేవుని పరిచర్యకి ఇవ్వాలి. నాకున్న ఆస్తిలో కొంత భాగాన్ని నేను దాన్ని నా దేవుని సేవకి ఇవ్వాలి. నాకు వచ్చినటువంటి టాలెంట్లో, తలాంతులో, నాకున్న జ్ఞానంలో నా దేవుని పని కొరకు కొంతైనా నేను వాడాలి. నా దగ్గర ఉన్న డబ్బులో కొంతైనా నేను నా దేవుని సేవ కొరకు వినియోగించాలి. అనేక ప్రాంతాల్లో సంఘాలు కట్టబడినట్లు, సేవకులు లేచినట్లు, మందిరాలు నిర్మాణం అగునట్లు నాకున్న దానిలో నేను తోడ్పాటు అందించాలి. నాకున్న జీవిత కాలంలో నాకున్న పిలుపును బట్టి నేను దైవ సేవకు నడుం కట్టాలి. నేను రక్షించబడ్డాను, నా భార్య బిడ్డలు రక్షించబడ్డారు, నా కుటుంబం బాగుందని మా మట్టుకు మేము ఆనందపడటం కాదు. మేము సేవక కుటుంబంగా మారి అనేక ప్రాంతాలకు వ్యాపించి అనేక ప్రాంతాల్లో సంఘాలు కట్టాలి. దానికోసం నేను సిద్ధపడాలి. దేవుని వాక్యాన్ని నేర్చుకోవాలి, సువార్తను ప్రకటించడం నేర్చుకోవాలి, ప్రజల ఎదుట ఎలాగూ ప్రవర్తించాలో నేర్చుకోవాలి. దానికోసం సిద్ధపడాలి.
నేను సేవ చేయాలి అని కొంతమంది సిద్ధపడాలి. కొంతమంది ప్రార్థనా యోధులు లేవాలి. ప్రకటించేవారు ప్రకటిస్తే వారికి సపోర్టుగా ప్రార్థించే నేను ప్రార్థనా పరిచర్య చేస్తానని కొంతమంది నడుం కట్టాలి. కొంతమంది పరిచర్యకు నడుం కట్టాలి. అట్లాగున మనకు దేవుడు అనుగ్రహించిన జ్ఞానములో, ఆయుష్లో, బలములో, జ్ఞానములో, సమృద్ధిలో మనం ఎంత చేయగలమో ఆత్మల రక్షణ కోసం అంతా చేయటానికి మనం సన్నద్ధులం కావాలి. మన కోసం మనం ఏడ్చిన ఏడుపుకు రేపు అక్కడ లెక్క ఉండదు కానీ, మన కోసం మనం ఏడ్చిన ఏడుపుకు అక్కడ లెక్క ఉండదు కానీ, నశించిపోతున్న ఆత్మల కోసం మన మోకాళ్ళుని కన్నీరు గార్చిన కన్నీరు బుడ్డిలో పట్టబడుతుంది. దీనికి లెక్క ఉంది అక్కడ, దీనికి ప్రశంస ఉంది అక్కడ, దేవుని మెప్పు ఉంది అక్కడ. కానీ మన కోసం మనం ఏడ్చిన ఏడుపు కూడా బుడ్డిలో పట్టబడిద్ది. అది మనకు జవాబుగా మారిద్ది. అది మనకు మాత్రమే మేలు. కానీ ఇతరుల కోసం మనం కార్చిన కన్నీరు దేవుడు తన బుడ్డిలో దాచి దానికి తీర్పు తీరుస్తాడు. ఎందుకోసం ఏడ్చామో, ఎవరి కోసం ఏడ్చామో వారిని ఈ కన్నీళ్లను బట్టి దర్శిస్తాడు, రక్షిస్తాడు. నిన్ను నన్ను అలా ఆయన దర్శించాడు కాబట్టి ఇక్కడ దాకా వచ్చాం. దేవుడే మనల్ని దర్శించకపోతే, మన హృదయాలు ఆయన తట్టు తిప్పకపోతే, ఎంత పెద్ద ముదురులోంచి మనతో మాట్లాడినా లెక్క కూడా జయం మారం. నాకు అర్థమైంది అది. అవునా? దేవుడు మనల్ని దర్శించాడు, కనువిప్పు కలిగించాడు, మనోనేత్రాలు వెలిగించాడు కాబట్టి కనెక్ట్ అయ్యాం. అలాగే ప్రజల్ని దర్శించాలంటే నీ కన్నీళ్ళు నా కన్నీళ్ళు ఉండాలి. ప్రజల కోసం మన మూలుగులు అంగలార్పులు ఉండాలి. మర్చిపోవద్దు బిడ్డలారా, కామన్గా తీసుకోవద్దు, కామన్గా తీసుకోవద్దు, సీరియస్గా తీసుకోండి. ఎక్కువ శాతం మన సమస్యలను బట్టి మనం ఏడుస్తాం, మన బిడ్డల కోసం, మన అనారోగ్యాల కోసం ఏడుస్తాం, మన పిల్లలకు బాగులేకపోతే ఏడుస్తాం. అది కాదు, అవన్నీ దేవుడు తీర్చేస్తాడు. ప్రజల కోసం మన కన్నీళ్ళు ఉండాలి, ప్రజల కోసం మన కష్టం ఉండాలి, ప్రజల కోసం మన త్యాగం ఉండాలి, ప్రజల కోసం మన సమర్పణ ఉండాలి. రేపేసయ్య న్యాయపీఠం ముందు అడిగేది అదే, ఏం చేశావు, నా కోసం ఏమీ చేయలేదే. ఒకవేళ చేసుంటే, రా నా కుమారి, ఇదిగో ఈమె త్యాగం ఇలా, రా నా కుమారుడా, ఇదిగో ఇతని త్యాగం ఇలా అని నువ్వు చెప్పే పనిలే, ఆయనే పిలిచి ప్రశంసిస్తాడు. సరే, ప్రశంసించకపోయినా పర్వాలా, నీ కన్నీళ్లను బట్టి ప్రజలనైతే దర్శిస్తాడుగా, రక్షిస్తాడుగా. కాబట్టి గుర్తుపెట్టుకో. రెండు చెప్పా, అయిపోయింది. నెంబర్ వన్, మన వలే మన ప్రజలందరూ కూడా రెండు విధముల స్వాతంత్ర్యం పొందాలంటే మనమేం చేయాలి? ప్రార్థించటం. చిన్న చిన్న ప్రార్థనా గుంపులను ఏర్పరచు. ఇక్కడ కొంతమంది నేమిచ్చారు, మొత్తాన్ని లిస్ట్ అవుట్ చేశాం.
గుంపులు స్టార్ట్ అయినాయి. మొత్తాన్ని మీ మీరు ఇచ్చిన నేమ్స్ ప్రకారం మీకు ఫోన్ వచ్చింది. వచ్చినప్పుడు తప్పకుండా మీరు వచ్చి కలిసి ప్రార్థన చేయటం మీ బాధ్యత, నెరవేర్చండి. కొంతమంది రోజు మేము ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం, మాకు ఆ ఖాళీ ఉంది, వెసులుబాటు ఉందని కొంతమంది నేమ్స్ ఇచ్చారు. దానికోసం కూడా సిద్ధం చేస్తాం. పోయిన వీక్లో ఆ గదిని క్రియేట్ చేద్దామంటే వర్షం పడతా ఉంది. ఈ వారంలో వచ్చే వారంలో నేను ప్రయత్నిస్తాను, దేవుని చిత్తం అయితే. ఈ వారం అయిపోయింది, నెక్స్ట్ వీక్లో ప్రయత్నం చేస్తాం. అప్పటిదాకా మాకు ఇబ్బంది లేదంటే మన సండే స్కూల్ హాల్ ఉంది కదా, అందులో మేము ప్రార్థన చేస్తామంటే మీకు పిలుపు వచ్చింది. మరి సండే స్కూల్ హాల్లో ఆదివారం రోజు పిల్లలు వచ్చి కూర్చునేది అందులో. అప్పటిదాకా మనకి అది.